హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, epfo పెన్షనర్లకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పిఎఫ్ ఖాతాదారులు అయితే మీకు శుభవార్త. 2025-26 ఆర్థిక సంవత్సరానికి పిఎఫ్ వడ్డీ రేటును 8.25% నుండి 8.75 శాతానికి పెంచేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఈ నిర్ణయంతో దాదాపు 8 కోట్ల మంది ఉద్యోగులు లబ్ధి పొందుతారు. పెరిగిన వడ్డీ మీ ఆర్థిక భవిష్యత్తును మరింత పటిష్టం చేస్తుంది. మీ జీతంలో ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ కట్ అవుతుందా? అయితే మీకు ఈ గుడ్ న్యూస్. 2025-26 ఆర్థిక సంవత్సరానికి పిఎఫ్ పై వడ్డీ రేటును పెంచడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ నిర్ణయం దేశంలోని కోట్లాది మంది ఉద్యోగులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూర్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పై వడ్డీ రేటు 8.25 శాతంగా ఉంది. అది 2024-25 ఆర్థిక సంవత్సరానికి నిర్ణయించారు. ఇప్పుడు ప్రభుత్వం ఈ వడ్డీ రేటును 8.75 శాతానికి పెంచే అవకాశం ఉంది. అంటే దాదాపు 50 బేసిస్ పాయింట్ల పెరుగుదల ఉండవచ్చు. ఇది జరిగితే దాదాపు 8 కోట్ల మంది పిఎఫ్ ఖాతాదారులు లాభపడతారు. ప్రభుత్వం వార్షిక ప్రాతిపదికన పిఎఫ్ ఖాతాపై వడ్డీని జమ చేస్తుంది. వడ్డీ రేటు 8.75% అయితే మీ ప్రావిడెంట్ ఫండ్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. ఉదాహరణకు, మీ పిఎఫ్ ఖాతాలో 5 లక్షలు ఉంటే పెరిగిన వడ్డీ రేటును బట్టి మీరు సుమారు 40,000 నుండి 42,000 వరకు ప్రయోజనం పొందవచ్చు. ఈ పెరుగుదల దీర్ఘకాలంలో మీ భవిష్యత్తును మరింత సురక్షితంగా చేస్తుంది. ఈ ప్రతిపాదనను EPFO Central Board of Trustees తదుపరి సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశం తర్వాత వడ్డీ రేటుకు తుది ఆమోదం లభించే అవకాశం ఉంది. జనవరి నెలలో ప్రభుత్వం దీనిపై తుది నిర్ణయం తీసుకోవచ్చని, ఆ తర్వాత వడ్డీ మొత్తాన్ని పిఎఫ్ ఖాతాలో జమ చేస్తామని భావిస్తున్నారు.